జై కనకదాస, జై కనకదాస. వేదిక మీద ఉన్న పెద్దలు, మంత్రివర్యులు సవిత అక్క గారికి, వెంకటస్వామి గారికి, సిపిఐ మా అన్న జగదీశ్వర గారికి, వేదిక మీదున్న నా కుటుంబ కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్న కుటుంబ కుటుంబ సభ్యులు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం. ఈరోజు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారనే దానికి కూడా నిదర్శనం కనకదాస్ మరియు వాల్మీకి. ఈ రెండు జాతులు మనం ఉన్నాం ఇక్కడ. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అనే దానికి నిదర్శనం మహానుభావుడు కనకదాసు వారు. ఎంతోమంది పెద్ద పెద్దలు పూజలు పురస్కారాలు చేసి ఎన్నో నైవేద్యాలు పెట్టి నాకు మీరు దర్శనం ఇవ్వండి అని అడిగినా కూడా ఇవ్వలేని పరిస్థితులు ఆ దేవుడు ఒక ఆట పాటలతో పాట పాడి ఆ పాటకి నేనున్నానని చెప్పి శ్రీకృష్ణ మహానుభావుడు ప్రత్యక్షమైన ఆ వ్యక్తి ఎవరు? మన కనకదాసు గారు. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే దానికి మహానుభావుడు ఆ రోజు కనకదాసుకి పాటలతోనే మైమరిపించి శ్రీకృష్ణుడే ప్రత్యక్షమై ఆయనకి ఆ రోజు ఆయనకి ప్రత్యక్షమై అంటే ఈ మన కులస్తులందరూ కూడా ప్రత్యక్షమైనంత విధంగా ఈ రోజు మనం అనుకుంటున్నాం. అదేవిధంగా వాల్మీకి వాల్మీకి మహర్షి రామాయణం రచించి దేశానికి అన్నదమ్ములు ఎలా ఉండాలా, మరి అందరూ కూడా ఒక కుటుంబం ఎలా ఉండాలా చాటి చెప్పి సీతమ్మని ఇంటిలో పెట్టుకొని పూటి పోసి ఆ రోజు వాల్మీకిగా మహర్షి అయితే ఆయన కూడా ఈరోజు వాళ్ళిద్దరు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారనే దానికి వీళ్ళిద్దరు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అలాంటి వంశంలో మనం పుట్టాం కాబట్టి మనం అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా. ఇలాంటి మహానుభావుడు విగ్రహం ఈరోజు కాంస్య విగ్రహం అంటే రాష్ట్రంలోనే రెండవ స్థానం ఈరోజు గుంతకల్ ఉందంటే ఈ గుంతకల్ నియోజకవర్గం కుటుంబ సోదరులు కూడా పేరు పేరున హృదయపూర్వక అదే కాకుండా ఈరోజు చూడండి, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున స్టేజ్ లో మేము ఉన్నామంటే రాజకీయంగా ఎదుగుదల ఉన్నట్టే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా రాజకీయంగా ఈరోజు చైతన్యం వచ్చిందంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు ప్రజలను గుర్తించుకోండి. మన చిన్న కులానికి పైకి తీసుకురావాలని మంచి ఉద్దేశంతో పొరుగు కులానికి రెండు ఎంపీలు ఇచ్చి ఎమ్మెల్యే ఇచ్చి మంత్రి చేసే ఘనత నారా చంద్రబాబు నాయుడు ప్రజలు మనం అందరూ గుర్తుపెట్టుకుందాం. అదేవిధంగా వాల్మీకిని కూడా ఎమ్మెల్యే పదవి ఇచ్చి ఎంపీ పదవి ఇచ్చి ఈ రోజు రాష్ట్రంలోనే తల ఎత్తుకునే తిరగంగా ఈ రెండు కులానికి ఇచ్చారంటే ఈ రాయలసీమలో మనమందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు మన అందరూ కూడా మన నారా చంద్రబాబు నాయుడు ప్రజలకి ఎల్లవేళలా అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. రాజకీయంగా మాట్లాడేదానికి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ ఆశీర్వాదం ఉంది కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున గౌరవంగా మేము మాట్లాడుతున్నామంటే ఈ రోజు బడుగు బలహీన వర్గాల్ని ఈ రోజు మనకి ఈ స్థాయిలో కల్పించిన వారిని ఖచ్చితంగా మనం వారిని జ్ఞాపకం చేసుకోవాలా. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా కలిసి ఉంటే కలిసి సుఖం, కలిసి వస్తే అదృష్టమైన విధంగా మనం అందరూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండి ఏదైనా మన పనులు కావాలన్నా అదేవిధంగా రాజ్య రాజకీయం కావాలన్నా కలిసిమెలిసి ఉండి అన్ని కులాలకి సమానత్వంతో తీసుకొని రాజకీయంగా ముందుకు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇప్పుడే సముద్రం యొక్క ఎమ్మెల్యేలకు పోవాలా, కర్నూలుకు పోవాలి కాబట్టి అక్కకి మనం అందరము మాట అక్క మాట్లాడుతుంది, మీరందరూ కూడా ఇలాగే కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కనకదాస, జై కనకదాస.
Thank you అన్న.